Hello guys, welcome back to my channel. So మళ్ళీ ఎక్కడికో బయలుదేరింది అని తెలిసిపోతుంది కదా. సో మేమైతే ఇంకా ఎలాగో రంజాన్ ఇంకొక వన్ వీక్ 2 వీక్స్లో వచ్చేస్తుంది కదా. సో షాపింగ్ చేయకపోతే ఎలా చెప్పండి. ఎలానో సండేనే కాబట్టి మమ్మీ డాడీ కూడా వచ్చారనమాట. ఇంకా అందరం ఉన్నాం కదా, అలా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి మేమైతే రెడీ అయిపోయాము. ఇక్కడ నేను అండ్ మామ అయితే మా స్కూటీ మీద వెళ్తున్నాము. మమ్మీ వాళ్ళు ఆల్రెడీ ఆటోలో వెళ్ళిపోయారనమాట. మేము స్టార్ట్ అయింది అరౌండ్ 3 అలా స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే షాపింగ్ అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకైతే మేము వెళ్ళిపోగానే ఫస్ట్ అయితే సిఎంఆర్కి వెళ్ళిపోయాము. సిఎంఆర్లో అయితే శారీస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో మమ్మీకి మాకు తీసుకుందాము, అసలు ఎలా ఉన్నాయి కలెక్షన్ చూద్దామని వెళ్ళాము. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారనమాట. జున్ను కూడా చక్కగా కూర్చున్నాడు ఏసీలో మంచిగా. ఇక్కడైతే మమ్మీ వాళ్ళు బ్లౌజ్ పీసెస్ చూసారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కలర్స్ కలర్స్, ఇవన్నీ కాటన్ బ్లౌజ్ పీసెస్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్. అండ్ రేట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఒక్క పీస్ వచ్చేసి 130 రూపీస్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి మనకి, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అవన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి మేము సెలెక్ట్ చేస్తుంటే ఇంకా మామ కూడా కొంచెం సెలెక్ట్ చేశాడనమాట. అవ్వకి ఇంకా మాకు ఏ కలర్ అయితే బాగుంటుందని చెప్పేసి కొంచెం చూసి సెలెక్ట్ చేసుకొని వచ్చేసాము. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేసి మేము మా దగ్గర ఆల్రెడీ ఒక శారీ ఉందనమాట. దానికి మేము బ్లౌజ్ ఇంకా లేస్ వేసి ఇద్దరం నేను చెల్లి ఒకటేలాగా వేసుకుందామని చెప్పేసి ఆ మెటీరియల్ కోసం అయితే తిరుగుతున్నాము. ఈ షాప్లో కనిపించలేదు, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తున్నాము. మనము ఆల్రెడీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయినప్పుడు ఇంకా దానికే స్టిక్ అయ్యి ఉండాలి. లేదంటే మనకి చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి కదా షాప్కి వెళ్ళినప్పుడు. ఆ ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో అస్సలు అర్థం కాదు. నేనైతే చాలా కన్ఫ్యూజ్ అవుతాను అలా. అందుకని చెప్పి నేనైతే ఒక రిఫరెన్స్ పిక్చర్ ఉంది నా దగ్గర, ఆ పిక్చర్ పెట్టేసుకొని ఇంకా దానికోసమే వెతుకుతున్నాను అనమాట. ఇక్కడైతే మేము ఇంకొక షాప్కి వెళ్ళాము. లక్కీగా మాకు కావాల్సినవి అక్కడ దొరికేసాయి అనమాట. అంటే బ్లౌజ్కి సంబంధించినవి మాత్రమే దొరికాయి, ఇంకా శారీకి లేస్ అవన్నీ తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మెటీరియల్స్, చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. అంటే కొన్ని కొన్ని కలర్స్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది కదా. అంటే పెట్టికోట్స్ కానివ్వండి, లేదంటే బ్లౌజ్కి లోపల వేస్తారు కదా లైనింగ్స్ అలాంటివి కానివ్వండి, కలర్స్ ఎగ్జాక్ట్ షేడ్ దొరకడం చాలా కష్టం. కానీ ఈ షాప్లో అయితే అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి. చాలా కలెక్షన్స్ అంటే చాలా ఉన్నాయి. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయంట. మేము వెళ్ళింది ఒక దానికోసం కాబట్టి మేమైతే దాని గురించి మాత్రమే చూసాము. చూసారా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్, ఒకటే కలర్లో డిఫరెంట్ షేడ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మాకు కావాల్సిన మెటీరియల్ అయితే తీసేసుకున్నాము. తీసుకొని అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళామో చెప్పలేదు కదా, దిల్సుఖ్ నగర్ అనమాట. మా ఇంటికి దగ్గరలో ఉండేది ఇదే, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడికే వెళ్తాము. నార్మల్గా అయితే చార్మినార్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ ఎండలో తడిసిపోతామని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లేస్ అనమాట. శారీకి ఇంకా బ్లౌజ్కి లేస్ కోసం మేము వెతుకుతుంటే ఆ ఇందాక తీసుకున్న ఆంటీ చెప్పింది అనమాట, రిఫర్ చేశారు ఇక్కడ బాగుంటాయి వెళ్ళండి అని. ఇంకా నేను మమ్మీ చెల్లి అయితే తీసుకొని వచ్చేసామన్నమాట ఇక్కడికి. షాప్ అయితే చిన్నగానే ఉంది కానీ కలెక్షన్ బాగుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రోజ్ గోల్డ్లో గోల్డ్ సిల్వర్ ఇలా మాకు కావాల్సినవి అయితే తీసుకొని ఇంకా వస్తూ ఉంటే డ్రెస్సెస్ అయితే కనిపించాయి. సరే ఒకటి తీసుకుందామని చెప్పి ఇక్కడ అవన్నీ చూస్తున్నాం అనమాట. డ్రెస్సెస్ కూడా చాలా అఫోర్డబుల్ రేంట్లోనే ఉంటాయి. సమ్మర్ కాబట్టి కొంచెం కాటన్ ప్రిఫర్ చేస్తున్నాను నేను.
ఇక్కడ కనిపించిన డ్రెస్సెస్లో నుంచి నేనైతే ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఏ డ్రెస్ మీరు ఎవరైనా గెస్ చేస్తే కింద కమెంట్ చేయండి. అంత షాపింగ్ చేసిన తర్వాత ఇంకా మనం ఏదైనా తాగకపోతే ఎలా చెప్పండి, <laughs> అందుకని చెప్పేసి ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ అయితే తాగుతున్నాము. నిజంగా సమ్మర్లో షుగర్ కేన్ జ్యూస్ తాగుతుంటే అలా ఐస్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే ఎంత బాగా అనిపిస్తుంది కదా. మీలో ఎంతమంది షుగర్ కేన్ జ్యూస్ లవర్స్ ఉన్నారు ఉంటే కింద కమెంట్ చేయండి. నాకైతే షుగర్ కేన్ జ్యూస్ చాలా ఇష్టం. మీకు తెలిసిందే కదా, ఇంకా దిల్సుఖ్ నగర్ అంటే చాలా షాప్స్ ఉంటాయి. ఇంకా తిరగడానికే మనకు ఓపిక సరిపోదు. మీరు తిరిగే ఓపిక ఉండాలి కానీ ఎన్నంటే అన్ని షాప్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మాకైతే అంత ఓపిక లేదు, అందుకని చెప్పేసి ఒక 2 అవర్స్లో మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేయాలన్నమాట. ఇంకా మేమైతే చక్కగా జ్యూస్ అయితే తాగేసాము. ఇంకా తర్వాత శారీ మీదకి జ్యువెల్స్ కావాలి కదా, వాటి కోసం చూస్తున్నాము. అన్నీ తీసేసుకొని ఇంకా చెప్పాను కదా, వాళ్ళు మళ్ళీ ఆటోలో వెళ్ళిపోయారనమాట మమ్మీ వాళ్ళ ఇంటికి. ఎండ ఉంది కదా, సో జున్నుగాడికి ఎండ కొడుతుందని చెప్పేసి వాళ్ళు ముగ్గురు ఆటోలో వెళ్ళిపోయారు. ఇంకా నేను మామ యాజ్ యూజువల్ స్కూటీ అనమాట, ఇది డాడీ స్కూటీ. స్కూటీ మీద అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు మధ్యలో ఏంటంటే చాలా ఎండగా ఉందని చెప్పేసి నేను ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే క్యాబ్ తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా వచ్చేసరికి మంచిగా చికెన్ బిర్యానీ చేసుకొని తినేసాము. సండే అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో చికెన్ బిర్యానీ చేసుకొని దాంట్లోకి రైతా అండ్ అలానే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, నార్మల్ ఆనియన్స్ కొన్ని. యాక్చువల్గా అయితే ఇక్కడ లెమన్ కూడా ఉండాలి కానీ లెమన్ మిస్ అయింది. ఇలా ఆనియన్స్ లెమన్ లేకపోతే అసలు చికెన్ తిన్నట్టే అనిపించదు కదా. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా చిన్న షాపింగ్ చేద్దామని చెప్పి డీమార్ట్కి వెళ్ళాము. జున్నుగాడికి నైట్ డ్రెస్సులు అలాంటివి తీసుకుందామని చెప్పి ఇక్కడైతే వీడి టీషర్ట్ చూపించి నన్ను తీసుకోమంటున్నాడు అనమాట. నేనైతే ఏం తీసుకోలేదు, ఇంకా జున్ను కోసం తీసుకొని ఇంట్లో కావాల్సిన కొన్ని ఉంటే అవైతే తీసుకొని ఇక్కడ బిల్లింగ్ చేపిస్తున్నాము. ఇంకా నేను జున్నుగాడైతే వెయిట్ చేస్తున్నాం అనమాట బయటకు వచ్చి, ఎందుకంటే ఇంకా ఆ సామాన్లన్నీ తీసుకెళ్ళాలి కదా. సో డీమార్ట్లో ఏంటంటే మనల్ని బాగా అట్రాక్ట్ చేయడానికి బయటే ఐస్ క్రీమ్స్ పెడతారు, పాప్కార్న్ ఉంటుంది. ఎంతమంది తింటారో అవి, ఎంత తినకూడదు అనుకున్నా కానీ టెంప్ట్ అయ్యేలాగా చేస్తారనమాట వాళ్ళు. నేనైతే స్ట్రిక్ట్గా నో అని చెప్పేశాను. అందుకని చెప్పి ఇంకా మామ వచ్చే వరకు మేమైతే ఇలా చూస్తూ నించున్నాం అనమాట. అందరినీ వచ్చే పోయే వాళ్ళందరినీ బాగా పలకరిస్తాడు జున్నుగాడు, హాయ్ బాయ్లు చెప్పడం ఇలా. ఇంకా మేము అలా నించొని ఉండగానే మామ వచ్చేసాడనమాట. ఇంకా అవన్నీ తీసి ప్యాక్ చేస్తున్నాడు ఒక కవర్లోకి. నేను ఇంటి నుంచే కవర్ తీసుకుని వెళ్తాను ఎప్పుడు వెళ్ళినా కానీ, ఎందుకంటే మళ్ళీ 30 రూపీస్ ఎందుకు చెప్పండి అనవసరంగా వేస్ట్ చేయడం అని చెప్పేసి. ఇక్కడైతే నెక్స్ట్ డే మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు మ్యాంగోస్ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ అయితే మ్యాంగో పప్పు చేద్దాం అనుకున్నా, కానీ ఇంతకుముందు ఒకసారి ఉసిరికాయ పప్పు చేసినప్పుడు అదైతే అట్టర్ ఫ్లాప్ అయిందనమాట, పుల్లగా ఉండింది. మళ్ళీ ఎందుకులే అలా చేయడం అని చెప్పి ఇంకా మామూలుగా మ్యాంగోస్ అంటే ఒట్టివి తినేయొచ్చు, కాకపోతే ఇవి చాలా పుల్లగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంకా సరే కొంచెమన్నా ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి ఆవకాయ అయితే పెడుతున్నాను. దానికోసమే ఇక్కడ ప్రిపరేషన్స్ అనమాట. చాలా వీడియోస్ చూశాను, చాలా వీడియోస్ చూసి చూసి దాంట్లో మనకి ఏది ఈజీగా సింపుల్గా అయిపోతుందో చూసుకొని ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ బాగా అన్నీ వాష్ చేసేసి ఇంకా ఎండకు పెట్టేశాను. ఎండకు పెట్టిన తర్వాత మళ్ళీ వాటిని బాగా క్లీన్ చేసుకోవాలి, తుడిచేసి.
ఇంకా తుడిచి ముక్కలన్నీ కొడుతున్నాను. యాక్చువల్గా ఆవకాయ ఏంటంటే ఒకప్పుడు బాగా తినేదాన్ని, ఏది పడితే అది తినేసేదాన్ని అనమాట. అప్పుడు ఇంకా చాలా వదిలేసాను ఇప్పుడు తినడము. కాకపోతే ఈ ఆవకాయ ఒక్కటైతే నాకు చాలా బాగా ఇష్టము. మా ఫ్రెండ్స్ ఎవరైనా పెడుతుంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి అడిగి మరీ పెట్టించుకుంటాను అనమాట. అంత ఇష్టం నాకు ఆవకాయ. లాస్ట్ ఇయర్ అయితే మా పండు ఉంది కదా, అంటే మా ఫ్రెండ్ ప్రియాంక, సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. నార్మల్గా ఇలా ముక్కలు చేసిన మామిడికాయ పచ్చడి ఒకటి, ఇంకొకటి ఓన్లీ అల్లము లేదంటే తురుము వేస్తారు కదా మామిడికాయ తురుము, అది వేసిన పచ్చడి ఒకటి, రెండు తీసుకున్నాను అనమాట. నాకు చాలా నచ్చాయి. సో ఇంకెప్పుడు ఏం అడుగుతాము అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామైనా వస్తే వచ్చింది, లేదంటే లేదని చెప్పి నేనైతే ఇంకా అన్ని రంగాన్ని సిద్ధం చేసుకున్నాను. నిజంగా చెప్తున్నాను కదా, టేస్ట్ ఎలా వస్తుందో నాకైతే అస్సలు ఐడియా లేదు. ఏదో కొలతలు తీసుకోవాలని చెప్పేసి కొన్ని కొన్ని అలా తీసుకొని టీ గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఆ కొలతలన్నీ తీసుకొని వేసేసాను. ఇంకా మొత్తానికైతే కలర్ టెక్స్చర్ చూడ్డానికైతే బాగుంది. 3 డేస్ తర్వాత చూస్తే ఇంకా తెలుస్తుంది అనమాట అప్పుడు మామిడికాయ పచ్చడి ఎలా అయింది, హిట్టా ఫ్లాపా అని. అది తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలానే లైక్ కొట్టండి. ఇక్కడైతే నేను ఒక 2 డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సమ్మర్ కదా, సో కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఆ 2 డ్రెస్సెస్ కూడా వచ్చేసాయి డెలివరీ. ఏమంటారు, చెప్పిన దానికంటే ఒక 2-3 డేస్ ముందే వచ్చిందనమాట డెలివరీ. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఎగ్జైటింగ్గా కూడా ఉన్నాను అనమాట. అంటే ఏంటంటే కొన్ని పిక్చర్లో చూపించినట్టు బయట కనిపించవు కదా, అంటే కలర్ డిఫరెన్స్ ఉండడం అలాంటివి చాలా జరుగుతుంటాయి కదా. సో అలా ఏమన్నా అవుతుందేమో అని కొంచెం కంగారు పడ్డాను. బట్ అవుట్పుట్ చూసిన తర్వాత అయితే నేను నిజంగా చాలా హ్యాపీ అనమాట. అఫోర్డబుల్ రేట్లోనే మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి నాకు. సో మొత్తానికైతే పెట్టిన డబ్బులకి వర్త్ it అనే చెప్పొచ్చు అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏంటో తెలుసా, మనం ఇప్పుడు 500 సబ్స్క్రైబర్స్. సో ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Love you all.